నా పేరు సోమయ్య. ఆడోళ్ళ మీద నాకు అస్సలు నమ్మకం ఉండదు. పైగా మా ఇంట్లో కోడల మీద అసలే ఉండదు. ఏంటో.
నా పేరు జయంతి. ఈ ఇంట్లో నేనేం చెప్తే అదే జరగాలి. నా కోడలు నేను చెప్పిందే చెయ్యాలి.
నా పేరు భాస్కర్. ఈ ఇంట్లో మా అమ్మా నాన్న ఏది చెప్తే అదే జరుగుతుంది. నాకు ఇంకో మాట ఉండదు, ఇంకో ఆలోచన ఉండదు.
అత్తయ్య గారు, మామయ్య గారు, ఏమండి?
ఎటు పోయింది ఇది? ఏమయ్యావు, మన పని మనిషికి అత్తాలేంటా పోతున్నావు అంట కదా?
పోయ్యా, దాని మొగుడు మంచి కోసం పోయా. దాని మీద ఆయనకి అనుమానం వచ్చిందంట. బై బర్త్ నా అనుమానం తీర్చుకోవటానికి పోయా. దాంట్లో తప్పేముంది?
సర్లే, నీ సోది నాకెందుకు గాని నీ కోడలు ఎక్కడికి పోయింది, కనిపించట్లేదే?
పోయిందా? వెళ్ళిపోయిందా? ఎంజాయ్ చేయటానికి పోయిందా? నేను ఏనాడో అనుకున్నా, అందమైన అమ్మాయిని కోడలుగా తీసుకురావద్దే అన్నా. విన్నావా? వినలేదు. మా అమ్మ నా మాట విన్నది.
ఏ, నీతో నాకెందుకు? జ్యోతి, జ్యోతి!
బొబ్బర్లంక, కృష్ణలంక, శ్రీలంక ఎవరు తెలిపోయింది? పేపర్ తోట, పాలోడితోట, వాటర్ తోటే, సాఫ్ట్వేర్ తోటే.
ఏమైంది నాన్న?
అయిపోయిందిరా, అంతా అయిపోయింది. నీకు అన్యాయం జరిగిపోయిందిరా.
నానా, అసలు ఏమైందో చెప్పు. అమ్మ జ్యోతి కూడా కనిపించట్లే, ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు?
అమ్మ కూడా పోయిందా? అది జుట్టు కలరేసి నన్ను వద్దన్నప్పుడే డౌట్ వచ్చిందిరా నాకు. ఈ ఆడవాళ్ళు నమ్మొద్దురా రే, ఈ ఆడవాళ్ళు నమ్మొద్దురా.
నానా, నువ్వు నీ పిచ్చి మాటలు. ఏ, ఎక్కడికి వెళ్ళొస్తున్నావే?
చీర నలిగిందో ఏమో చూసుకో, జుట్టు సెరిగిందో లేదో చూసుకో, బొట్టు సెరిగిందో లేదో చూసుకో, నిన్న గాజులు లెక్క చూసుకో. కొత్త పాట రాసా, ఎలా ఉందిరా?
ఏ, అర్ధరాత్రి దాకా తిరుగుళ్ళంటే ఎక్కడికి వెళ్ళావు?
అది మా చెల్లి పెళ్ళుంది కదండి, మిషన్ దగ్గర బ్లౌజ్ ఇచ్చాను, కుట్టించుకొని తీసుకొస్తున్నాను.
వయసు పెరుగుతుంది తెలుసుకో, తప్పుడు ఆలోచనలు మానుకో, భర్తనే దైవంగా పూజించుకో. జయంతి, కొత్త పాట రాసా, ఎలా ఉంది?
ఏ, నువ్వు ఆగయ్యా. ఇంతసేపానే మిషన్ దగ్గరికి వెళ్ళేది?
ఎంతసేపు అయిందమ్మా వెళ్ళి?
విత్తు మొలకై, మొలక మొగ్గై, మొగ్గ చెట్టై, చెట్టు మానై అంత సమయమురా. దీని అర్థం ఏంటో తెలుసా కొడక?
ఏ ఇంట్లో మిషన్ ఉంది కానీ బయటికి ఎందుకు వెళ్ళావు?
బయట అయితే చల్లని గాలి పీల్చుకోవటానికేమో, అంతే కదా కోడల పిల్ల.
ఏమే, నీ అమ్మ నీకెంత ఇచ్చింది, నీ చెల్లెకి ఎంత ఇస్తుంది? ఆ పెళ్లికి నువ్వు సింగారించుకొని వెళ్దాం అనుకుంటున్నావా? ముష్టి ఎకరం మా మొఖాన కొట్టారు, అమ్మితే కోటి రూపాయలు కాదు రాదు. కానీ నీ చెల్లెకి 2 ఎకరాలు, అదేం లెక్కే?
నన్ను చాతగాని అల్లుల్లాగా లెక్కకేశారేమో మీ అమ్మ మీ అన్న.
గౌరవమే ఉంటే మరి ఆడికి అరెకరం రాసియాలగా.
ఏయ్ నువ్వు చేయనీరా. ఏదో కొంచెం రంగున్నావు కదా అని చేసుకున్నావు, నీ కోటి రూపాయల కట్నానికి ఆశపడి కాదు. అరెకరం తేలేదనుకో చీర్చుతాం.
అత్తయ్య, అప్పుడున్న పరిస్థితుల ప్రకారం మీరు అడిగినంత కట్న కానుకలు ఇచ్చి నా పెళ్లి చేశారు కదా. ఇప్పుడు మా చెల్లికిచ్చే దాంట్లో నేను భాగం అడిగి దాని జీవితాన్ని పాడు చేయలేను అత్తయ్య. మీకు పుణ్యం ఉంటుంది, దాని జీవితాన్ని నాశనం చేయకండి అత్తయ్య.
అన్యాయమైంది నువ్వు కాదే, నా కొడుకు. ఇప్పటికిప్పుడు వాడికి ఫారిన్ సంబంధాలు వస్తున్నాయి. నువ్వు అడ్డు లేకుండా ఉంటే నా కొడుకు పెళ్లి చేస్తా ఇప్పుడు.
ఎన్నో అడ్డంకులు తొలగించుకున్నాం జయ, ఇదొక లెక్క.
మావయ్య, మీరు పెద్దవారు, ఈ గొడవను సర్దుమంచాల్సింది పోయి ఇంకా మీరే పెద్దగా చేస్తున్నారా? మీ కూతురు లాంటి దాన్ని వదిలేయండి మావయ్య.
ఏయ్, నా కళ్ళ ముందే మా నాన్న అన్నని మాటలు అంటావా?
అయ్యయ్యో, పెద్ద నన్ను కూడా చూడకుండా గొంతు పిసికి చంపుదామని చూస్తున్నావా? నేను లేకపోతే నీ చెల్లి పెళ్లి బాగా జరిగిందని చూస్తున్నావా?
చిన్న పెద్ద లేకుండా.
దీన్ని ఆ రూమ్లో తీసుకోబండు.
ఏమండి ప్లీజ్, ఏమండి మీకు.
అరే సచ్చిందారా అది?
లేదు, కొద్దిసేపు ఆగితే చచ్చిపోద్ది.
అది నీ ఆరో పెళ్ళం చచ్చినంత ఈజీగా సావట్లేదేందిరా?
ఇప్పుడు ఒక కొత్త పాట పాడమంటావా జయ?
పాడగట్టి పంపిస్తా.
పాట మీద పాట అని దీనికి అర్థమైపోయింది. రే నీకేతొచ్చారా?
ఆ?
దీనికి రాదురా, మరి కొద్ది క్షణాల్లో మురగపోతుంది, మన కొంపంతా మురగపోతుందిరా. నీ అత్త నీ బావ వస్తున్నారు చూడరా.
దామ్మా.
ఒరే లోపలికి వెళ్ళి దాని నోట్లో గుడ్డలు కుక్కిరా పోరా. ఏయ్, ఏం చేస్తున్నా?
నీ నోట్లో గుక్కుదామని.
దామ్మా. నమస్కారం అండి.
నమస్తే నమస్తే నమస్తే.
బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
చాలా బాగున్నా. చిన్న చెల్లి పెళ్లి పెట్టుకున్నాము. మా ఇంట్లో ఏ శుభకార్యమైనా ముందు ఉప్పలమ్మ తల్లికి పెట్టుకుంటాం కదా, అందుకనే మా పెద్ద చెల్లిని తీసుకెళ్దామని వచ్చాం.
అవునవును.
మీరు కూడా పెళ్లికి వారం ముందే రావాలి.
వారం ముందేనా?
చెల్లి, మా చెల్లి కనిపించట్లేదు, ఎక్కడుందండి?
చెల్లెలి పెళ్లి కదా, జాకెట్లు కుట్టించుకోవడానికి మిషన్ దగ్గరికి వెళ్ళింది అంతే కదా.
కొన్ని మంచినీళ్ళు ఇస్తారా?
మంచి నీళ్ళంట తిప్పు.
చూడండి వదిన గారు, 4 రోజులు ముందుగా వచ్చి పెళ్లి పెద్దగా మీరు ముందుండి నడిపించాలి.
అదేముంది వదిన గారు, 10 రోజులు ముందే వస్తాం, దాందే ఉంది. మంచినీళ్ళు తీసుకోండి, మంచినీళ్ళు తీసుకో.
వెళ్ళొద్దామా నాన్న? కూర్చో నాన్న.
ఇది మేము మొన్న పెట్టిన చీరండి. ఇది ఇక్కడ పడిందేంటి? కుట్టించుకుంటున్నానని చెప్పింది, మీరేమో మిషన్ దగ్గరికి వెళ్ళింది అంటున్నారు.
కొత్త జాకెట్ తెచ్చుకొని ఆ జాకెట్ మర్చిపోయింది, అది తీసుకురావడానికే వెళ్ళింది.
ఇంత చీకట్లోనా?
చదువుకున్న పిల్ల కదా, దానికేం భయం ఉంది వదిన.
ధైర్యం అంటే గుర్తొచ్చిందండి. ఇది అమ్మవారి కుంకుమ. మా చెల్లెకి అమ్మవారు అంటే చాలా ఇష్టం. ఈ కుంకుమ బొట్టు పెట్టుకుంటే చాలు, అపారమైన శక్తి వస్తుంది మా చెల్లికి. ఆ నమ్మకం మాకెప్పుడూ ఉంది. మా చెల్లి వచ్చాక ఇవ్వండి, మీరు కూడా పెట్టుకోండి.
గలద్రక్తముండావళి కంఠమాల మహాఘోరరావాసుదంశ్రాకరాళ వివస్త్రా శ్మశానాలయా ముక్తకేసి మహాకాలకామాకుల కాళికేయం. గలద్రక్తముండావళి కంఠమాల మహాఘోరరావాసుదంశ్రాకరాళ వివస్త్రా శ్మశానాలయా ముక్తకేసి మహాకాలకామాకుల కాళికేయం.
వెళ్ళొస్తామమ్మా, వెళ్ళొస్తామమ్మా. ఏదో తలుపు కొడుతున్నట్టు శబ్దం.
ఇగో అల్లుడు, చాలు, తిమ్మిరి పట్టింది, కొత్త బండ్లు వేసాంగా. ఇగో ఇగో ఇదే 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 శబ్దం, ఇదే ఇదే. అబ్బా తిమ్మిర్లు వచ్చింది.
కాదు, ఎవరో పిలుస్తున్నట్టుగా.
లేదల్లుడు, ఇగో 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 తిమ్మిరి వచ్చింది.
జాగ్రత్త మావయ్య, వెళ్ళొస్తామమ్మా. రామ్మా.
అమ్మయ్యా, పీడ పోయింది. దాన్ని ఎలాగోలిగి వదిలించుకొని మనోడికి వేరే దేశం పోయి ఏడో పెళ్లి చేయాల.
అమ్మా, అన్న వెళ్ళిపోయాడు అన్న.
పోయారా? పోయారు.
అన్నయ్య, అమ్మా,
అరే అది ఇంకా సావలేదురా. ఏరా ఇది ఇంకా సావలేదా? ఏమి సావలేదని?
అత్తయ్య,
అరే చూస్తావేంట్రా, దాన్ని చంపి.
మీరు ఎలాగో నన్ను చంపేస్తారు. చచ్చే ముందు మీలో ఒక్కరినైనా చంపనా? ఎవరొస్తారో?
లేడీస్ ఫస్ట్ కదనే. అమ్మా నువ్వు వెళ్ళవే, నువ్వు వెళ్ళవే అమ్మా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
రే సవట, దాన్ని చంపరా, దాన్ని నోరు పంపి.
<laughs>